Welcome to K R five News. Nizamabad Bodhan పట్టణంలో గల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు ఈ రోజున బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడ్డి మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యదర్శి సుధాకర్ చారి, పట్టణ అధ్యక్షులు గోపీకిషన్, వినోద్, గౌతమ్, శ్రీకాంత్ పాల్గొని వడ్డి మోహన్ రెడ్డి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండి బీజేపీ పార్టీకి మరింత సేవలు అందించాలని కోరారు.
ऐसे ये टाइट क्या मिनट ये वेन देखो एक मिनट।
నరం దొరకలేదా?
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు మొన్న జరిగిన ఎలక్షన్లో కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి వడ్డీ మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బోధన్ పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రక్తదాన శిబిరంలో భాజపా కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఆయన బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా రక్తదానము ఇవ్వడం జరుగుతూ ఉంది. కావున ఆ భగవంతుణ్ణి మోహన్ రెడ్డి అన్న గారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు మరియు ఉన్నత పదవులు ఆయన ఎన్నో ఎదగాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ వారికి బోధన్ నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డి మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రభుత్వ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో భాజపా కార్యకర్తలందరూ కూడా ఇచ్చేసి నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన మన బీజేపీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు, అలాగే నాయకులకు కూడా ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క ఈరోజు జన్మదినం సందర్భంగా వారు ఎన్నో ఉన్నత పదవులు మరియు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, అలాగే రానున్న రోజుల్లో భాజపా
అది ఆపన్నా.
రోజుల్లో భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు మోహన్ రెడ్డి గారు ఇంకా మంచిగా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.